ఈ యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ప్రముఖుల నివాళులు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నందమూరి తారక రామారావు సినిమా ఫీల్డ్ను ఏలిన వ్యక్తి, అటు తర్వాత రాజకీయంలో తన చరిష్మా ఏందో చూపించిన వ్యక్తి, ఎంతోమంది పేదలకు అన్నం పెట్టిన వ్యక్తి. ఇప్పటికి కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో అన్నా క్యాంటీన్లు, ఆకలి వేసేవానికి అన్నా క్యాంటీన్లు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎన్టీ రామారావు పేరు చెబితేనే మొత్తం ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా నందమూరి తారక రామారావు పరిచయస్తులు లేని వాళ్ళు లేని వాళ్ళు అతి తక్కువగా ఉంటారు అనుకుంటా. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సందర్భం ఎందుకు వచ్చింది అంటే, నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పులివెందుల్లో ఆయన చిత్రపటాలకు పూలమాలలు వేసి, ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అర్పించారు. ఆ అర్పించిన వారిలో పులివెందుల నియోజకవర్గంలోని పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అటు తర్వాత తెలుగుదేశం కార్యాలయంలో తెలుగుదేశం కార్యాలయంలో పలువురు కార్యకర్తలు కూడా నివాళులు అర్పించారు పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయంలో. అటు తర్వాత ముఖ్యంగా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సతీమణి అయినటువంటి ఉమాదేవి కూడా ఘనంగా ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించింది. అటు తర్వాత తులసిరెడ్డి, ప్రముఖ కాంగ్రెస్ సీనియర్ నేత అయినటువంటి తులసిరెడ్డి కూడా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన ఎన్టీఆర్ గురించి చాలా మాటలు చెప్పారు. ఎన్టీఆర్ గురించి తులసిరెడ్డి కొనియాడారు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.